నమస్తే అండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా వచ్చేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అది ఫ్రీ ఆఫ్ కాస్టే, బట్ నాకు అనేది చాలా యూజ్ ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడుగా వచ్చేసరికి కంప్లీట్ ధన్వర్ష క్యాటలాగ్స్ అండి. అన్నీ కూడా పంచదార చీరలు అనమాట. పంచదార చీరల్లోనే మొత్తం స్టోన్ వర్క్ వస్తాయి అనమాట. దాంట్లోనే మన దగ్గర ఒక 5-6 డిజైన్స్ వచ్చేసి అన్నీ చూపించేస్తాను. కొత్తగా వచ్చేసరికి క్యాటలాగ్స్ అనమాట. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number 17, 18, Vasavi కాంప్లెక్స్లో వచ్చేసరికి 307, 308 అండి. మనకి రెండు షాప్స్ ఉన్నాయి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. మీకు శారీస్ వచ్చేసరికి కంప్లీట్గా మెయిన్ క్యాటలాగ్స్ కానీ కొత్త కొత్త డిజైన్స్ ఏదైనా సరే మోడల్ వేరుగా మీకు వచ్చేసరికి వాసవిలో దొరుకుతాయి. టాప్స్లో మీకు 120 నుంచి 150 ఏ రేంజ్లో, బిలో రేంజ్, హై రేంజ్ మొత్తం కూడా ఫ్రాక్స్ కానివ్వండి, లెగ్గిన్స్ కానివ్వండి, అవన్నీ కూడా సిటీ మార్కెట్లో దొరుకుతాయి. ఇంకొకటి లో ప్రైస్ ఆఫ్ కాస్ట్ కానీ లేదంటే వాషబుల్ శారీస్ కానీ వాసవిలో సిటీ మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం వాసవిలో Video ఇస్తున్నామండి. ఇది వచ్చేసరికి గమనించండి, 307, 308 అనమాట. ఎవరైనా మీకు వచ్చే ముందు షాప్కి కస్టమరు మాకు కాల్ చేస్తే మీకు వివరం అనేది చెప్తాము. మీకు ఎక్కడ స్టాక్ అనేది ఉంది, మీరు చూసిన శారీస్ ఎక్కడ ఉన్నాయో నేను వివరం చెప్తాను. ఎందుకంటే కొంతమంది అక్కడికి వచ్చి కన్ఫ్యూజ్ అవుతున్నారు, కొంతమంది ఇక్కడికి వచ్చి కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి మీ క్లారిటీ కోసం ఒకేసారి రావచ్చు అని చెప్పి చెప్తున్నాను అండి. ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ పంచదార చీరలు అనేవి చూపించేస్తాను. డిజైన్ వచ్చేసరికి 8 కలర్ చార్ట్ వస్తుందండి. 4 తీసుకున్నా కూడా మీకు అదే సేమ్ రేట్ వస్తుంది అనమాట. లేదు మీరు అన్న సింగిల్ కావాలంటే మటుకు ప్లస్ 50 అనేది యాడ్ అవుతుందండి. ఎందుకంటే హోల్సేల్లో ఉన్న ప్రైస్ ఒకటి, నార్మల్గా ఉండే ప్రైస్ ఒకటి వస్తుంది. కాబట్టి మీకు ఇప్పుడు వచ్చేసరికి ధన్వర్ష పంచదార శారీస్ అండి. అన్నీ కూడా ప్యూర్ జార్జెట్ టైప్ ఈ విధంగా వస్తాయి, మెత్తగా ఉంటుంది చాలా. మీకు శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా టజిల్స్ అనేవి వస్తాయండి శారీ కూడా అంచున వచ్చేసరికి. అండ్ శారీ చూసుకుంటే పంచదార చీర అనమాట. ఈ విధంగా శారీ మొత్తం కూడా పంచదార అనేది వస్తుంది. అండ్ శారీ చూసుకోండి, ఇది వచ్చేసరికి మీకు సాటిన్ పట్టి వస్తుందండి. బోర్డరు కింద వచ్చేసరికి సాటిన్ పట్టి ఉంది కదా, అండ్ మధ్యలో చూసుకుంటే మీకు చెక్స్ కూడా సాటిన్ పట్టి వస్తుంది. అండ్ అంచు కూడా సాటిన్ పట్టి, పైన కింద సాటిన్ పట్టి వస్తుంది అనమాట ఆకులతో. ఇది వచ్చేసరికి మీకు కేవలం 449 రూపాయలండి, కేవలం 449 రూపీస్ మాత్రమే. అండ్ ఈ వీడియోలో చూసుకోండి, 8 కలర్ చార్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ దీనిలో 8 కలర్ చార్ట్ ఉంది, 8 కలర్ చార్ట్ చూపించేస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఓపెన్ చేసింది వచ్చేసరికి మీకు ప్యారెట్ టైప్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లూ కలరు, ఇది వచ్చేసరికి ఆకుపచ్చ కలరు, ఇది వచ్చేసరికి రాణి కలరు, ఇది వచ్చేసరికి సిమెంట్ కలరు, ఇది వచ్చేసరికి మీకు లైట్ ఆకుపచ్చ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి రెడ్ కలరు, ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. టోటల్ 8 కలర్ చార్ట్ అనమాట. 8 కలర్ చార్ట్ కూడా చూసారు కదా, నచ్చి శారీ మొత్తం కూడా కొత్త న్యూ ఆఫ్ డిజైన్స్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. క్యాటలాగ్ వచ్చేసరికి మీకు 449 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ క్యాటలాగ్ చూపించేస్తాను. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు అదిరిపోతుందండి ఈ కలెక్షన్. ఇది వచ్చేసరికి పంచదార టైప్లోనే మీకు the best collection అనమాట. ఎందుకలా అన్నా అంటే ఇది వచ్చేసరికి మీకు 425 రూపీస్ అనమాట, 425 రూపాయలు. బట్ దీనిలో చూసుకుంటే మీకు పట్టి అనే టైప్లో వస్తుందండి. సాటిన్ పట్టి ఉంది కదా, అలాగే సేమ్ డిఫరెంట్ స్టైల్ అనమాట. మీకు శారీ మొత్తం కూడా షేడెడ్ టైప్లో ఇలా షేడెడ్ టైప్లో వస్తుంది అనమాట. అండ్ శారీ ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి పంచదార టైప్లో పళ్ళు వస్తుంది. శారీకి టజిల్స్ అనేవి వస్తాయండి అంచున. మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా అనేది శారీ షేడెడ్ టైప్లో వస్తుంది. అంటే step by step, step by step వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం 425 రూపీస్, అంటే 425 రూపాయలు అండి హోల్సేల్ ప్రైస్. మినిమం 4 తీసుకున్నా కూడా సేమ్ రేట్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ చూసుకుంటే 8 కలర్ చార్ట్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఆకుపచ్చ కలరు, ఇది వచ్చేసరికి మీకు రాణి కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మిరప రెడ్, ఇది వచ్చేసరికి మీకు నెమలి పింఛన్ డార్క్ పాచి కలర్ అనమాట. ఇది బ్లూ షేడు, ఇది వచ్చేసరికి కాఫీ కలరు, ఇది ఆకుపచ్చ షేడు, ఇది నావీ బ్లూ షేడ్ అనమాట. టోటల్గా 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్ చార్ట్లో మెయిన్ నేను చెప్పే రీజన్ ఏంటంటే మినిమం 4 తీసుకున్నా కూడా మీకు సేమ్ రేటే అండి. బయట ఇవన్నీ కూడా బయట మార్జిన్ మన మార్జిన్కి కంపేర్ చేసి చూస్తే చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వీటిలో మెయిన్ రీజను మీరు హాఫ్ హాఫ్ తీసుకొని ఐటెం కలుపుకుంటే మటుకు నా దగ్గర తీసుకునే ఐటెంలో మీకు అంటే సెట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. మెయిన్ మీకు బాగా పోతున్నాయి అంటే ఇప్పుడు ఆ 4 తీసుకున్నారు కదా, వీటిలో బాగా పోతున్నాయి అంటే సెట్ తీసుకోవచ్చు. సో ఆ ఆప్షన్ అనేది నేను ఇస్తానన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూసేద్దాం. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు సేమ్ ఇలా వీటిలోనే పంచదారలోనే అండి. ఇది వచ్చేసరికి ఆకుల డిజైన్ అనమాట. మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ వీటి చూసుకుంటే మీకు సిల్వర్ టైప్ వస్తుందండి. షేడెడ్ ఉంది కదా, మీకు శారీ మన దగ్గర రెడ్ లైట్ లేవు కాబట్టి మీకు ఈ విధంగా ఉంది. బట్ శారీ అనేది చాలా అంటే చాలా షైనింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్ 425 రూపీస్ మాత్రమే. బట్ ఈ రేట్లో మటుకు the best price అండి. ఇది మటుకు ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా బయట మార్జిన్లో చూసుకుంటే మీకు చాలా రేట్ అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే ఇది క్యాట్లాగ్ ఐటమ్, మీకు క్యాట్లాగ్ వస్తుంది. అండ్ చూసుకుంటే మీకు బాక్స్ ఐటెంలో బాక్స్ వస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. 425 రూపీస్ మాత్రమే ఓన్లీ. సింగిల్ తీసుకుంటే మటుకు ప్లస్ 50 అనేది యాడ్ అవుతుందండి. ఎందుకంటే హోల్సేల్ ప్రైస్గా ఇస్తున్నప్పుడు హోల్సేల్ రిటైల్ ఒకటి కాదు, అది అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం సెట్ వైజ్ ఇచ్చే వాళ్ళకి సింగిల్స్ ఇచ్చే వాళ్ళకి వేరియేషన్ అనేది కంపల్సరీ పెడతాము. బట్ సెట్ వైజ్ వెళ్ళే వాళ్ళకి సింగిల్లో అది తీయమంటే మటుకు తీయలేమండి. చాలామంది ఏంటంటే షాప్కి వచ్చిన వాళ్ళు ఇది ఉంది కదా సింగిల్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో అలా ఇవ్వలేమండి. హోల్సేల్గా ఇచ్చేటప్పుడు సెట్ వైజ్ వెళ్ళిపోతుంది కాబట్టి ముందు మేము సెట్ వైజ్ చూసుకునే వాళ్ళకే ప్రయారిటీ ఇస్తాం అనమాట. ఇంకొకటి వచ్చేసరికి వీటిలో 6 కలర్ చార్ట్ అండి. మీకు కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి ద్రాక్ష కలర్ అనమాట. ఇది వచ్చేసరికి సిమెంట్ కలర్. మీకు షేడెడ్ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం చూసుకోండి, షేడెడ్ టైప్లో సిల్వర్ లైన్స్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే బ్లూ కలరు, అండ్ ఇది చూసుకుంటే ఆరెంజ్ షేడెడ్ టైప్ అనమాట. ఇది వచ్చేసరికి రాణి షేడెడ్ టైప్లో వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే పాచి కలర్ షేడెడ్లో వస్తుంది అనమాట. మీకు టోటల్గా 6 కలర్ చార్టు. ఇది కూడా 425 రూపాయలు మాత్రమే. అండ్ దీనిలో సింగిల్ 3 తీసుకున్నా కూడా సేమ్ రేట్ వస్తుందండి. అండ్ క్యాటలాగ్ తీసుకున్నా కూడా సేమ్ రేట్ వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి వీడియోలో మీకు వచ్చేసరికి ఇది కూడా సేమ్ పంచదార అండి. శారీ ఈ Video మొత్తం కూడా పంచదారే అనమాట. ఎందుకంటే స్పెషల్ 6-7 డిజైన్స్ అనేవి మన దగ్గర వచ్చేసినాయి. అండ్ ఈ డిజైన్ చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా సాటిన్ పట్టి టైప్లో సిల్బోరీ టైప్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ మటుకు చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది. అండ్ మీకు క్యారీ చేసుకోవచ్చు ఈజీగా. అండ్ దీన్ని చూసుకుంటే టైజిల్స్ అనేది ఈ విధంగా వస్తాయి అనమాట.
అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు జార్జెట్ టైప్లో వస్తుంది. అండ్ ప్యూర్ సాటిన్ పట్టి లైన్స్ అనేది వస్తుంది అనమాట. మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ శారీ మటుకు. అండ్ ఈ విధంగా అనేది వస్తుంది. పళ్ళు పాటు చూసు బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఫ్లవర్స్ అనేది వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్. బ్లౌజ్ కూడా మీకు చూసుకుంటే ఇలా లైన్స్ అనేది వచ్చింది సాటిన్ పట్టి లైన్స్లో. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ వచ్చేసరికి. ఇది కూడా 6 కలర్ చార్ట్ అనమాట. మీరు కలర్ చార్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి ద్రాక్ష కలరు, ఇది వచ్చేసరికి పాచి కలరు, సిమెంట్ కలరు, అండ్ ఇది వచ్చేసరికి ఆకుపచ్చ కలరు, ఇది వచ్చేసరికి కాఫీ కలరు, అండ్ ఓపెన్ చేసింది నెమలి పింఛం కలర్ అనమాట. టోటల్గా 6 కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా మంచి ఐటమ్ ఇచ్చేటప్పుడు మనం అంత డిమాండ్గా ఉంటుందన్నమాట. ఇది కూడా వచ్చేసరికి మీకు 425 రూపీసే పడుతుంది. అండ్ వీటిల్లో చూసుకుంటే మీకు 6 కలర్ చార్ట్ ఉంది కదా, 3 తీసుకున్నా కూడా మీకు అదే రేట్ వస్తుంది అండి, 425 రూపాయలు వస్తుంది. ముందుగా మరొకసారి అడ్రస్ తెలుసుకునే ముందు VasaviComplex అండి ఇప్పుడు ఇచ్చే Video అనమాట. 307, 308 మనది ఇంకో షాప్ ఉంది, అది వచ్చేసరికి City Market అనమాట. షాప్ నెంబర్ 17, 18 రెండు కూడా గుంటూరులోనే అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఇప్పుడు దాకా లో ప్రైస్లో చూసారు కదా, 425 రూపీస్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు 510, 510 రూపాయలు పడుతుంది అనమాట. వీటిల్లో మీకు చూసుకుంటే శారీ మొత్తం కూడా ఓవరాల్గా కింద శారీ మొత్తం కూడా అంచు అనేది వచ్చేసింది. 9 మీటర్స్ పంచదార అనేది వస్తుందండి శారీ. అండ్ శారీ చూసుకుంటే సిల్వర్ బుట్టాతో మీకు సిల్వర్ జెర్రీ లైన్స్ అనమాట. ఇది వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అండి, not printed అనమాట, ప్రింటెడ్ కాదు, ఇది జెర్రీ లైన్ అనమాట. సో ఈ విధంగా శారీ మొత్తం కూడా జెర్రీ లైన్స్ వస్తుంది. అండ్ మధ్య మధ్యలో మీకు నెమల్ డిజైన్, నెమల్ పికాక్ డిజైన్ అనమాట. పికాక్ డిజైన్ ఆకు టైప్లో వస్తుంది. దీనికి కూడా మీకు పంచదార వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు కేవలం 510 రూపాయలండి. హోల్సేల్లో మీకు ఇదే రేటు బయట మార్జిన్కి మన మార్జిన్ కంపేర్ చేస్తే మీకు the best rate అనేది వస్తుంది. అండ్ దీనిలో చూసుకుంటే మీకు ఈ విధంగా శారీ అంచు కూడా చూడండి, పంచదారతో ఫుల్ డిజైన్ అనేది ప్యాచప్ అవుతుంది అనమాట. శారీ మొత్తం కూడా మీకు 9 మీటర్స్ వస్తుందండి. పంచదార బార్డర్ టైప్లో వస్తుంది లేస్ మొత్తం కూడా, అందుకనే ఆ రేట్ అనమాట. కేవలం 510 రూపాయలండి. ఇవే శారీస్ బయట మినిమం 50 to 100 rupees variation అనేది ఉంటుంది మన దగ్గరికి బయటికి. అండ్ ఇది చూసుకుంటే మీకు శారీ మొత్తం కూడా ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసుకోండి, హ్యాండ్స్కి వచ్చేసరికి పంచదార వస్తుంది అనమాట ఈ విధంగా. దీంట్లో కూడా 8 కలర్ చార్ట్ ఉంటుందండి. 8 కలర్ చార్ట్ కూడా మీకు బ్లాక్ షేడ్తో డార్క్ షేడ్తో పెరపై ఉంటుంది అనమాట. మీకు 8 కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి నెమలి మీకు డార్క్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసరికి పాచి కలర్లో డార్క్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి రాణి కలర్లో డార్క్, అన్నీ కూడా డార్క్ కలర్స్. ఇది వచ్చేసరికి బ్లూ కలర్లో డార్క్, ఇది వచ్చేసరికి కాఫీ కలర్లో డార్క్, ఇది వచ్చేసరికి గంధం కలర్లో డార్క్, ఇది వచ్చేసరికి రెడ్ కలర్లో డార్క్, ఇది వచ్చేసరికి సిమెంట్ కలర్లో డార్క్ అనమాట. అన్ని డార్క్ షేడ్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు ఈ ఐటమ్. చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్, రీసేలర్స్కి the best option అనమాట. మన దగ్గర కొన్న ప్రైజెస్ కానీ మన దగ్గర ఉన్న ఐటమ్ కానీ కంపెనీ ఐటమ్ అండి. మనం డైరెక్ట్ Surat నుంచి తెప్పిస్తాం అనమాట. మీకు కటింగ్ చూసుకుంటే మటుకు స్టిక్కర్ చూడండి, కటింగ్ చూసుకుంటే విత్ బ్లౌజ్ అనేది శారీ మొత్తం కూడా పడుతుంది అనమాట. అంతా కూడా బ్రాండెడ్ ఫిట్టింగ్, బ్రాండెడ్ కటింగ్ అనేది వస్తుంది అనమాట. మీకు దీంట్లోనే నెక్స్ట్ కలర్స్, దీనిలో 3 డిజైన్లు ఉన్నాయి. 3 డిజైన్లు కూడా నేను చూపించేస్తాను వన్ బై వన్.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఆకు నెమలి టైప్, నెమలి ఆకు ఉంది కదా, సేమ్ అలాగే వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ అంచు చూసుకుంటే మీకు ఇది కూడా అండి 9 మీటర్స్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ప్యాచెస్ అయితే పంచదార అయితే వస్తుందండి. మీకు ఇది కూడా 8 కలర్ చార్ట్ అండి. ఇన్ శారీ చూసుకుంటే మీకు జార్జెట్ క్లాత్ వస్తుంది. జార్జెట్లోనే సెల్ఫ్ టైప్లో మీకు సాటిన్ పట్టి అనేది ఈ విధంగా వస్తుందండి. Step by step, step by step, step by step మీకు శారీ మొత్తం కూడా చూసుకోండి. కింద అనేది బార్డర్ ఉంది కదా, అలా వస్తుందన్నమాట. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. దీంట్లో కూడా మీకు 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి మీకు లేస్ వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే దీనిలో కూడా 6 కలర్ చార్ట్ అండి. సో ఓవరాల్గా 6 కలర్ చార్ట్ చూసుకోండి. సేమ్ కలర్సే మీకు వచ్చేస్తాయి అనమాట. బట్ ఏంటంటే డిజైన్ అనేది మారుతుంది. మీకు శారీ మొత్తం కూడా చూడండి, నెమలి పింఛం ఆకులు ఉన్నాయి కదా, సేమ్ అలాగే వస్తుంది. ఎవరు మిస్ అవద్దండి. చాలా అంటే చాలా న్యూ మోడల్స్, న్యూ ప్యాటర్న్స్ అనమాట. మనం అంతకుముందు కూడా ఈ డిజైన్ అమ్మాం, చాలా అనేది అంటే చాలా బాగా రెస్పాండ్ అనేది వచ్చింది. సో అందుకని రన్నింగ్ అవుతుంది అనమాట ఈ డిజైన్ ఇంకా కూడా. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇప్పుడు దాకా మీరు జార్జెట్ చూసారు, శాటిన్ పట్టి అలా చూసారు కదండి. ఇది వచ్చేసరికి సీక్వెన్స్ అనమాట. సేమ్ మీకు శారీ మొత్తం కూడా సీక్వెన్స్ లైన్స్లో మీకు స్టెప్ బై స్టెప్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు కింద డిజైన్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ మొత్తం చూసుకోండి, సీక్వెన్స్ లైన్స్ అనమాట. ఇది కూడా సేమ్ అండి, 510 రూపీస్ మాత్రమే, 510 రూపాయలు. ఎవరు మిస్ అవ్వద్దు. మీకు ఈ డిజైన్ చూసుకుంటే ఓవరాల్గా శారీ మొత్తం కూడా మీకు సీక్వెన్స్ లైన్స్తో వస్తుందండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా మీకు ఈ విధంగా వస్తుంది. శారీ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు శారీ మొత్తం చూసుకోండి, ఇదిగోండి ఇలా సీక్వెన్స్ లైన్స్తో మీకు పంచదార వస్తుందన్నమాట. డిజైన్ వచ్చేసరికి ఫ్లవర్స్, ఇది నెమలి పింఛంకి ఒక్కదానికి ఫ్లవర్స్ వస్తాయి, పంచదార వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా సీక్వెన్స్ లైన్స్తో ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా వస్తుందండి. ఇది వచ్చేసరికి 510 రూపాయలు. అండ్ దీనిలో కూడా చూసుకుంటే మీకు 8 కలర్ చార్ట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇది చూసుకుంటే మీకు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా మీకు సీక్వెన్స్ వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి మొదలై ఎండింగ్ దాకా కూడా మీకు సీక్వెన్స్ అనేది ఒక్క చోట కూడా ఆగదనమాట. శారీ ఆ చివరి నుంచి చివరి దాకా సీక్వెన్స్ అనేది లైన్ రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు 8 కలర్ చార్ట్ కూడా చూపించేస్తాండి. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు చేసుకోవడం వల్ల ఇంకా బెస్ట్ వీడియోస్ అనేది మీకు అందించడానికి ట్రై చేస్తాను అనమాట. అండ్ వీటిలో చూసుకుంటే 8 కలర్ చార్ట్ అండి. ఇది వచ్చేసరికి ఎల్లో కలరు, ఇది వచ్చేసరికి ఇటుకరాయ కలరు, ఇది వచ్చేసరికి బ్లూ కలరు, ఇది వచ్చేసరికి పాచి కలరు, ఇది వచ్చేసరికి కాఫీ కలరు. అండ్ మనం ఓపెన్ చేసిన కలర్ ఇదనమాట. ఇది వచ్చేసరికి సిమెంట్ కలరు, ఇది వచ్చేసరికి నెమలి పింఛం కలర్ అనమాట. సో టోటల్గా 8 కలర్ చార్ట్ అండి. చూసారు కదా, పంచదారలో చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చేసినాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో ఇప్పుడు మీరు హోల్సేల్ ప్రైస్లో కొని ఎక్కువగా అంటే I mean ఎక్కువగా సేల్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మన దగ్గర రీసేలర్స్కి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది మన దగ్గర నుంచి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు ఐటమ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.